గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ఆంధ్రప్రదేశ్ పోలింగ్ ముగిసింది. పోలింగ్ ముగిసిన తర్వాత మనం టీవీ చేసినటువంటి ఈ పోస్ట్ పోల్ సర్వేకి సంబంధించిన డీటెయిల్స్ మీ ముందు చూద్దామనే ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేసే ముందు ఒక విషయం మీతో పంచుకోవాలి. పోలింగ్ ముగిసిన తర్వాత అనేక వర్గాల అభిప్రాయం మళ్ళీ మేము తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా 5 టీమ్స్ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసి అనేక వర్గాల నుంచి సమాచారం సేకరించాం. ముఖ్యంగా యువత నుంచి, వృద్ధుల నుంచి, మహిళల నుంచి, రైతుల నుంచి, ఉద్యోగస్తుల నుంచి, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరి అభిప్రాయాన్ని సేకరించి క్రోడీకరించి ఆ డీటెయిల్స్కి సంబంధించి వాళ్ళ అభిప్రాయాల్ని ఒక దగ్గర చేర్చి పేర్చి ఈ రిజల్ట్స్ మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ భారీగా నమోదైన పరిస్థితి మనం తెలుసు. 81.86% అంటే దాదాపు 82% భారీ పోలింగ్ నమోదైన తర్వాత మేము ఆయా గ్రామాల్లో అన్ని నియోజకవర్గాల్లో పర్యటన చేసినప్పుడు మా బృందాలు సో మళ్ళీ ఒకసారి కొన్ని ప్రశ్నలు అడిగి సమాధానాలు రాబట్టి దాన్ని అంచనా వేసి సో ఈరోజు ఎగ్జిట్ పోల్స్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సో ముఖ్యంగా ఏంటి పరిస్థితి, ఎగ్జిట్ పోల్స్ నేషనల్ సర్వేలు కూడా వస్తున్నాయి. సో లోకల్లో కూడా చాలా సర్వేలు రిలీజ్ చేస్తున్న పరిస్థితి ఉంది. సో మనం టీవీ కూడా ఖచ్చితంగా రియాలిటీకి దగ్గరగా ఉండే సమాచారం ఇవ్వాలన్న తపనతో మేము కష్టించి మా బృందాలను క్షేత్రస్థాయిలో పంపించి ప్రజల అభిప్రాయాలను సేకరించి మేము శాంపిల్ కూడా ఎక్కువ తీసుకున్నాము. సో ప్రతి నియోజకవర్గంలో కనీసం 3000 శాంపిల్స్కు తగ్గకుండా తీసుకుని ఆ 3000 మంది అభిప్రాయాలు ఈ 3000 మందిలో కూడా అన్ని వర్గాలు ఉండేట్టు చూసుకుని మేము ఎగ్జిట్ పోల్స్ తయారు చేసిన పరిస్థితి ఉంది. సో మా అంచనా ప్రకారం ఎన్ని స్థానాలు ఏ పార్టీకి ఎక్కడ రాబోతున్నాయనేది కూడా ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పరిస్థితి చూద్దాం. మనం టీవీ ఎగ్జిట్ పోల్స్ మీరు చూస్తున్నారు. ఇచ్చాపురం వైసీపీకి ఎక్కువ ఛాన్స్ ఉన్నట్టుగా మాకు అర్థమైంది. పలాస కూటమి, టెక్కలి కూటమి, పాతపట్నం శ్రీకాకుళం వైసీపీ రాబోతోంది. ఆముదాల వలస, నరసన్నపేట, రాజాం, పాలకొండ ఈ 4 నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులకి గెలిచే ఛాన్స్ చాలా ఎక్కువ ఉన్నట్టు అర్థమైంది. ఎచ్చెర్లలో వైసీపీకే మళ్ళీ ఛాన్స్ ఉన్నట్టుగా ఇక్కడ అర్థమవుతుంది. సో శ్రీకాకుళం జిల్లా పరిస్థితి ఇది. ఇక్కడ మనం చూడొచ్చు విజయనగరం జిల్లాకు సంబంధించి కురుపాం వైసీపీ, పార్వతీపురం కూటమి అభ్యర్థి గెలిచే ఛాన్స్ ఉంది. సాలూరు వైసీపీ అభ్యర్థికి అక్కడ ఎక్కువ ఛాన్స్ ఉన్నట్టుగా మాకు అర్థమైంది. బొబ్బిలి కూటమి, చీపురుపల్లి, అలాగే గజపతి నగరం, నెల్లిమర్ల, విజయనగరం ఈ 4 స్థానాల్లో వైసీపీ అభ్యర్థులు గెలిచే అవకాశం ఉన్నట్టుగా మాకు సమాచారం వచ్చింది. శృంగవరపు కోటకు సంబంధించి కూడా కూటమి అభ్యర్థికి అక్కడ గెలుపు అవకాశాలు మెరుగ్గా ఉన్న పరిస్థితి ఉంది. ఇక విశాఖ జిల్లా పరిస్థితి ఏ విధంగా ఉందో చూద్దాం. విశాఖ ఉత్తరం వైసీపీకి ఎక్కువ ఛాన్స్ ఉంది. గాజువాక, విశాఖ తూర్పు కూటమి అభ్యర్థులకి ఛాన్స్ కనిపించింది మాకు. అలాగే విశాఖ దక్షిణం వైసీపీ అభ్యర్థికి అక్కడ గెలిచే అవకాశం కనిపించింది.
విశాఖ పశ్చిమ, పెందుర్తి, భీమిలి, చోడవరం, మాడుగుల ఈ 5 స్థానాల్లో మళ్ళీ కూటమి అభ్యర్థులకు గెలిచే అవకాశాలు చాలా స్పష్టంగా ఆయా నియోజకవర్గాల్లో మాకు కనిపించాయి. ఇక అరకులో వైసీపీ అభ్యర్థి, నర్సీపట్నం కూటమి, పాయకరావుపేట కూటమి, పాడేరు వైసీపీ అభ్యర్థికి గెలుపు అవకాశాలు ఉన్నాయి. అనకాపల్లి, యలమంచిలి ఈ 2 చోట్ల కూడా కూటమి అభ్యర్థులు విజయం సాధించే అవకాశాలు చాలా స్పష్టంగా మా మనం టీవీ ఎగ్జిట్ పోల్స్లో అర్థమైన పరిస్థితి. ఇక తూర్పుగోదావరి జిల్లాలో సిచ్యువేషన్ ఏ విధంగా ఉందంటే, తునిలో వైసీపీ అభ్యర్థికి ఎడ్జ్ కనిపించింది మనం టీవీ చేసిన సర్వేలో. ప్రత్తిపాడు, పిఠాపురం, కాకినాడ రూరల్, పెదాపురం సో ఈ నియోజకవర్గాల్లో కూడా కూటమి అభ్యర్థులు గెలిచే అవకాశం చాలా స్పష్టంగా కనిపించింది. అనపర్తి మళ్ళీ వైసీపీకి అక్కడ ఎడ్జ్ కనిపించింది. కాకినాడ సిటీ, రామచంద్రపురం, ముమ్మిడివరం ఈ 3 చోట్ల కూటమి అభ్యర్థులు చాలా సునాయాసంగా గెలిచే అవకాశం ఉన్నట్టుగా మాకు అర్థమైంది. అమలాపురంలో మళ్ళీ కూటమి, రాజోలు వైసీపీ, పి గన్నవరం, కొత్తపేట, మండపేట ఈ 3 చోట్ల కూటమి అభ్యర్థులకు ఎక్కువ అవకాశం ఉంది. రాజానగరంలో వైసీపీకి ఛాన్స్ ఉంది. రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్ కూటమి, రంపచోడవరం వైసీపీ, జగ్గంపేటలో మళ్ళీ కూటమి అభ్యర్థికి అక్కడ గెలుపు అవకాశాలు ఎక్కువ ఉన్నట్టుగా మాకు అర్థమైంది చేసిన సర్వేలో. ఇక పశ్చిమ గోదావరి జిల్లా పరిస్థితి చూద్దాం. పశ్చిమ గోదావరి దాదాపు క్లీన్ స్వీప్ దిశగా కూటమి అడుగులు వేసినట్టుగా మాకు అర్థమైంది. కొవ్వూరు కావచ్చు, నిడదవోలు కావచ్చు, ఆచంట, పాలకొల్లు, నరసాపురం, భీమవరం, ఉండి, తణుకు, తాడేపల్లిగూడెం, తర్వాత ఉంగుటూరు, దెందులూరు, ఏలూరు, గోపాలపురం, చింతలపూడి ఈ అన్ని నియోజకవర్గాలు అంటే 15 స్థానాలుంటే 14 చోట్ల కూటమికి గెలుపు అవకాశాలు చాలా స్పష్టంగా చాలా మెరుగ్గా కనిపించిన పరిస్థితి ఉంది. ఒక్క పోలవరంలో మాత్రమే వైసీపీ అభ్యర్థికి ఎడ్జ్ కనిపించింది. దాదాపు ఆల్మోస్ట్ క్లీన్ స్వీప్ దిశగా పశ్చిమ గోదావరిలో కూటమి ప్రభావం అనేది కనిపించింది మనం టీవీ సర్వేలో. ఇక్కడ కృష్ణా జిల్లా చూద్దాం. మొత్తం 16 స్థానాలు ఉన్నాయి. తిరువూరు, నుజువీళ్ళు వైసీపీ అభ్యర్థులకు ఎక్కువ ఛాన్స్ ఉంది. గన్నవరం, గుడివాడ, కైకలూరు, పెడన, తర్వాత మచిలీపట్నం ఈ 5 స్థానాల్లో కూటమి అభ్యర్థులు గెలిచే అవకాశం కనిపించింది. పామర్రు వైసీపీ, పెనమలూరు మళ్ళీ కూటమి అభ్యర్థికి ఎక్కువ అవకాశం ఉంది. విజయవాడ వెస్ట్, సెంట్రల్, ఈస్టు 3 చోట్ల మళ్ళీ కూటమి. మైలవరం, నందిగామ, జగ్గయ్యపేట, అవనిగడ్డ ఈ స్థానాల్లో కూడా కూటమి అభ్యర్థులకే ఎక్కువ అవకాశం ఉన్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమైంది. అన్ని వర్గాల సమాచారం తీసుకుని అన్ని వర్గాలు అభిప్రాయం ప్రకారంగా ఈ సర్వేను తయారు చేసినట్టుగా మళ్ళొకసారి స్పష్టం చేస్తున్నాం. సో పోలింగ్ ముగిసిన తర్వాత కూడా మేము అంచనా కట్టి సో దీన్ని రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించి మొత్తం 17 స్థానాలు ఉన్నాయి. తెనాలి కూటమి, బాపట్ల వైసీపీ, ప్రత్తిపాడు, తర్వాత గుంటూరు వెస్ట్ మళ్ళీ కూటమి, గుంటూరు ఈస్ట్ వైసీపీ, చిలకలూరుపేట కూటమి, నర్సరావుపేట వైసీపీ, సత్తెనపల్లి, పెదకూరుపాడు 2 చోట్ల కూడా కూటమి అభ్యర్థులు గెలిచే అవకాశం ఉన్నట్టుగా అర్థమైంది. అలాగే తాడికొండ కావచ్చు, మంగళగిరి, పొన్నూరు, వేమూరు, రేపల్లె, తర్వాత మాచర్ల, గురజాల ఈ అన్ని స్థానాల్లో మళ్ళీ కూటమి అభ్యర్థులకే ఎక్కువ విజయావకాశాలు మా సర్వేలో తేలింది. తర్వాత వినుకొండ ఒక్క స్థానంలో మాత్రమే వైసీపీకి కొద్దిగా ఎడ్జ్ మాకు కనిపించింది. వైసీపీకి ఆ నియోజకవర్గం కొంత ఫేవర్గా కనిపించిన పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా వినుకొండలో వైసీపీకి కొంత అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కూటమితో పోల్చుకుంటే.
ఇక ప్రకాశం జిల్లా పరిస్థితి చూద్దాం. ప్రకాశంలో మొత్తం 12 స్థానాలు ఉన్నాయి. ఎర్రగొండపాలెం వైసీపీ గెలిచే అవకాశం ఉంది. దర్శి, పర్చూరు, అద్దంకి, చీరాల, సంతనూతలపాడు మొత్తం కూటమి అభ్యర్థులు గెలిచే అవకాశం ఉంది. మార్కాపురంలో కూటమి, గిద్దలూరు మళ్ళీ వైసీపీ అభ్యర్థికి అక్కడ గెలుపు అవకాశాలు కనిపించాయి. కనిగిరి, ఒంగోలు, కందుకూరు, కొండెపి ఈ 4 చోట్ల కూడా సో మళ్ళీ కూటమి అభ్యర్థులు గెలిచే అవకాశం చాలా స్పష్టంగా మాకు ఇక్కడ కనిపించింది. సో నెల్లూరు జిల్లా పరిస్థితి ఏంటో చూద్దాం. కావలి కూటమి అభ్యర్థికి ఎక్కువ అవకాశం ఉంది. ఆత్మకూరు వైసీపీ, కొవ్వూరు వైసీపీని, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్ 2 చోట్ల కూటమి అభ్యర్థులు అవకాశం ఉంది గెలవటానికి. సర్వేపల్లి వైసీపీకి గెలిచే అవకాశం అక్కడ కనిపించింది. ఉదయగిరి వైసీపీయే, గూడూరు, సూళ్లూరుపేట, వెంకటగిరి ఈ 3 చోట్ల మళ్ళీ డెఫినెట్గా కూటమి అభ్యర్థులు గెలిచే అవకాశం మాకు అక్కడ చాలా స్పష్టంగా కనిపించింది. ఇక్కడ చూద్దాం చిత్తూరు జిల్లా పరిస్థితి ఏ విధంగా ఉందంటే కుప్పంలో కూటమి, పలమనేరు కూటమి, పూతలపట్టు కూటమి, చిత్తూరు వైసీపీ. సో గంగాధర నెల్లూరు, నగరి 2 చోట్ల కూటమి అభ్యర్థులు గెలవబోతున్నారు. తర్వాత సత్యవేడు, శ్రీకాళహస్తి వైసీపీ అభ్యర్థులు గెలిచే అవకాశం ఉంది. సో తిరుపతిలో మళ్ళీ కూటమి అభ్యర్థికి ఎక్కువ ఛాన్స్ కనిపించింది. చంద్రగిరి, పుంగనూరు, మదనపల్లి ఈ 3 చోట్ల అధికార పార్టీ వైసీపీకి అనుకూలమైన పరిస్థితి ఉంది. పీలేరులో మళ్ళీ కూటమి గెలిచే అవకాశం ఉంది. తంబళపల్లిలో వైసీపీ గెలిచే అవకాశం ఉన్నట్టుగా మా సర్వేలో అర్థమైంది. ఇక కడప జిల్లా సీఎం జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా. ఈ జిల్లాలో పరిస్థితి ఏ విధంగా ఉందంటే మొత్తం 10 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 10లో బద్వేలు, రాజంపేట, కడప, రైల్వే కోడూరు, రాయచోటి ఈ 5 స్థానాల్లో వైసీపీ అభ్యర్థులే గెలవబోతున్నారు. సో ఇక్కడ మనం చూస్తున్నాం పులివెందుల్లో వైసీపీనే, కమలాపురం కూటమి, జమ్మలమడుగు వైసీపీనే, ప్రొద్దుటూరు, మైదుకూరులో కూటమి అభ్యర్థులకు ఛాన్స్ కనిపించింది. సో మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది 10లో 7 స్థానాలు అధికార పార్టీ మెజారిటీ స్థానాలు ఇక్కడ గెలుచుకోబోతుంది. కేవలం 3 స్థానాల్లో మాత్రమే కూటమికి ఛాన్స్ ఉన్నట్టుగా మనకు అర్థమైంది. ఇక ఉమ్మడి అనంతపురం జిల్లా పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఇక్కడ రాయదుర్గం, గుంతకల్, తాడిపత్రి, కళ్యాణదుర్గం 4 చోట్ల కూటమి అభ్యర్థులు గెలుస్తున్నారు. సింగనమల, అనంతపురం, రాప్తాడు ఈ 3 చోట్ల అధికార పార్టీ వైసీపీకి అక్కడ ఎడ్జ్ మాకు కనిపించింది. ఇక్కడ పెనుగొండ కూటమి, ధర్మవరం వైసీపీ, హిందూపురం కూటమి, పుట్టపర్తి వైసీపీ, కదిరి, ఉరవకొండ 2 చోట్ల కూటమి అభ్యర్థులు గెలుస్తున్నారు. మడకశిర నియోజకవర్గంలో వైసీపీకి ఎక్కువ ఛాన్స్ ఉన్నట్టుగా మాకు అర్థమైంది. ఇక కర్నూలు జిల్లా పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఇక్కడ ఆళ్లగడ్డలో వైసీపీ, శ్రీశైలం, నందికొట్కూరు 2 చోట్ల కూడా వైసీపీనే. కర్నూలులో కూటమి అభ్యర్థికి ఛాన్స్ కనిపించింది. పాణ్యం, నంద్యాల వైసీపీ అభ్యర్థులు గెలుస్తున్నారు. బనగానపల్లిలో కూటమి అభ్యర్థి గెలిచే అవకాశం ఉంది. కోడుమూరులో వైసీపీ, ఎమ్మిగనూరులో కూటమి, మంత్రాలయం, ఆదోని, ఆలూరు, డోన్, పత్తికొండ ఈ 5 చోట్ల కూడా మళ్ళీ అధికార పార్టీ వైసీపీకి అక్కడ ఎక్కువ గెలిచే అవకాశం మాకు సర్వేలో తేలింది. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక మొత్తం 14 ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉంటే 1, 2, 3, 3 మాత్రమే కూటమి గెలుచుకునే అవకాశం ఉంది. మిగతా 11 చోట్ల అధికార వైసీపీ గెలిచే అవకాశం మా సర్వేలో తేలింది. సో ఇటు కడప చూసుకున్నా, కర్నూలు చూసుకున్నా ఈ 2 జిల్లాల్లో అధికార వైసీపీకి సో ఎక్కువ స్థానాలు గెలుచుకునే స్కోప్ ఉంది. సో మిగతా అన్ని నియోజకవర్గాల్లో, అన్ని జిల్లాల్లో కూటమి కొంత ఎడ్జ్ కనిపిస్తే ఈ 2 జిల్లాల్లో మాత్రం డెఫినెట్గా వైసీపీకి ఎక్కువ గెలిచే అవకాశం కనిపించింది. సో ఓవరాల్గా చూసుకుంటే Manam TV exit polls ఇక్కడ మీకు చూపిస్తున్నాను. కూటమి గెలిచే స్థానాలు నేను ఇప్పుడు చెప్పిన నియోజకవర్గాలు అన్నీ కూడా లెక్క వేసుకుంటే 111 తేలింది. కూటమికి 111 తక్కువ కాకుండా గెలిచే అవకాశం ఉంది. మ్యాజిక్ ఫిగర్ 88 మాత్రమే. 88 స్థానాలు ఎవరికి వస్తే వాళ్లే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. కానీ ఇక్కడ మనం చూస్తున్నాం 111 స్థానాలు మనం టీవీ చేసినటువంటి సర్వేలో పోస్ట్ పోల్ సర్వేగా చెప్తున్నాం. పోలింగ్ ముగిసిన తర్వాత మేము అంచనా కట్టి చెప్పాము 111కు తగ్గకుండా కూటమికి రాబోతున్నాయి. అధికార వైసీపీకి మాత్రం 64 మాత్రమే ఇక్కడ కనిపిస్తోంది. సో 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 67 స్థానాలు వచ్చాయి. సో ఇప్పుడు దానికి కూడా కొంత తగ్గి 64 స్థానాలకి పరిమితమవుతుంది. 2019లో 151 స్థానాలతో అద్భుత విజయం అధికార వైసీపీ ప్రస్తుతం నమోదు చేసుకున్న పరిస్థితుంది. సో 151 నుంచి 64కు పడిపోయే పరిస్థితుందని సో మనం టీవీ చేసినటువంటి ఈ పోస్ట్ పోల్ సర్వేలో అర్థమైన పరిస్థితి. సో ఎగ్జిట్ పోల్కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మీకు అందించే ప్రయత్నం చేశాను. సో ఓవరాల్గా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అభివృద్ధికి పట్టం కట్టబోతున్నారు. సో డెఫినెట్గా ఈసారి కూటమి అధికారంలోకి వస్తే సో ఒక మార్పు వస్తుంది. మార్పు వస్తే ప్రజల జీవన స్థితిగతుల్లో కూడా కొంత మార్పు ఉంటుందని మెజారిటీ ప్రజలు భావించారు. కాబట్టి సో కూటమి వైపు ఉన్నారు అనటానికి మేము చేసినటువంటి సర్వే, ప్రజల నుంచి తీసుకున్నటువంటి అభిప్రాయం ప్రకారం మాకు అర్థమైంది. సో కూటమికి విజయ అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయని మేము చెప్పదలుచుకున్నాం.